Welcome back to Satyanaidu mini vlogs. Video చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయినా, పఫీ అయినా, స్పాంజ్ అయినా ఎగ్లెస్ కేక్ని ఎలా చేయాలో చూద్దాం రండి. బర్త్డే పార్టీస్కి ఇంకా మ్యారేజ్ డేస్కి బయట కొనేదానికన్నా ఇలా ఇంట్లోనే easyగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎగ్లెస్ కేక్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్పు పంచదారను తీసుకోవాలి. మీరు పంచదారకు బదులు పంచదార పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చండి. అందులోనే వన్ థర్డ్ కప్ సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి. నువ్వుల నూనె, శనగ నూనె ఉంటుంది కదా, ఇవన్నీ యాడ్ చేయొద్దండి. ఎందుకంటే కేక్ అనేది స్మెల్ వచ్చేస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అయితేనే బాగుంటుంది. అందులోనే హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఎగ్లెస్ కేక్ కాబట్టి నేనైతే పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎగ్తో చేసుకోవాలంటే పెరుగుని స్కిప్ చేసి ఎగ్ని వేసుకోవచ్చు. పెరుగు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పంచదార కరగడానికి టైం పడుతుంది కాబట్టి మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్ సహాయంతో బ్లెండ్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఒక కప్ మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అందులోనే ఒక table spoon baking powder, half table spoon వంట సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే కేక్ అనేది అంత పఫీగా స్పాంజీగా ఉంటుంది. బబుల్స్ లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పాలను ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకొని మాత్రమే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం స్ట్రాబెర్రీ ఎసెన్షియల్ అయినా లేదంటే వెనీలా ఎసెన్షియల్ అయినా యాడ్ చేసుకోవాలి. ఇది ఎగ్లెస్ కేక్ కాబట్టి వెనీలా ఎసెన్షియల్ వేయకపోయినా పర్వాలేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను యాడ్ చేసుకున్నాను. కానీ కంపల్సరిగా ఎగ్తో చేసుకుంటే మాత్రం ఎసెన్షియల్ యూస్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎగ్ స్మెల్ వస్తుంది కదా, ఎసెన్షియల్ యూస్ చేస్తే స్మెల్ రాకుండా కేక్ అనేది బాగుంటుంది. కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. కేక్ బ్యాటర్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కేక్ ఉడికించుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న ఒక అల్యూమినియం పాత్రను తీసుకోవాలి. స్టీల్ పాత్ర అయితే వద్దండి, ఎందుకంటే కేక్ అనేది మాడిపోతుంది. అల్యూమినియం పాత్ర అయితేనే బాగుంటుంది. ఆ అల్యూమినియం పాత్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత అందులో మైదా పిండి వేసుకొని దాన్ని ఆ పాత్ర అంతా సర్దుకోవాలి. ఒకదాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న ఆ కేక్ బ్యాటర్ను కూడా అందులో వేసుకోవాలి. కేక్ బ్యాటర్ని పాత్రలో వేసుకున్న తర్వాత వేరొక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని అందులో ఇసుక కానీ లేదంటే సాల్ట్ కానీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలి.
ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మూత తీసేసి ఆ కేక్ బ్యాటర్ను ఆ పాత్ర అంచులకి అంటుకోకుండా పెట్టుకోవాలి. తర్వాత దానిపైన మూత పెట్టేసి ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు కేక్ను ఉడికించుకోవాలి. చూడండి, నాకు ట్వంటీ మినిట్స్కి అయితే కేక్ ఇలా వచ్చింది. మళ్ళా మూత పెట్టేసి మరో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, మళ్ళా ట్వంటీ మినిట్స్ తర్వాత నాకు కేక్ ఇలా వచ్చింది. ఇలా చాకుతో దాన్ని కట్ చేస్తే చాక్ అనేది అంటకూడదనమాట. అలా అయితే ఉడికిపోయినట్టే. ఈ కేక్ ఉడకడానికి నాకు కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ పట్టిందండి. తరువాత దీన్ని స్టవ్ నుంచి పక్కకు దించేసి చల్లారిన తర్వాత కేక్ అంచులు వెంబడి చాక్తో ఇలా అని ఒక ప్లేట్లో వేసుకుంటే అడుగు మాడకుండా కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. కేక్ పైన ఇలా టూటీ ఫ్రూటీతో కానీ లేదంటే జెమ్స్తో కానీ డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ నేను మాత్రం నాకు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పి నేనైతే టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకున్నాను. చూడండి, కేక్ని ఇలా చాక్తో కోస్తే పఫీగా స్పాంజీగా ఎంత స్మూత్గా ఉందో. ఇలా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Satyanaidu మినీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.